నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీధర్ నల్లమోతు. నమస్తే సార్.
నమస్తే అండి.
third eye, మూడో కన్ను శివుడికి ఉన్నది అని వింటాము, అది అమ్మవారికి ఇచ్చారు, ఇలా వింటూ ఉంటాం. కొంతమంది చెప్పడం ఏంటంటే third eye నీలో కూడా ఉంటుంది. ఇప్పుడు శివుడు third eye open చేశాడు అంటే ప్రపంచమే తలకిందులు అవుతుంది, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు.
తలకిందులు.
అసలు నీలో ఉన్న third eye మీద కాన్షియస్నెస్ పెంచుకోవాలి అంటే ఏం చేయాలి? నిజంగా third eye అనేది ఉందా?
మాధురి గారు, third eye పట్ల ప్రతి దాని పట్ల కూడా ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే దాన్ని గ్లామరైజ్ చేయటం, గ్లామరైజ్ చేసిన తర్వాత దాన్ని బిజినెస్ Glamorise చేసి దాన్ని బిజినెస్ చేసే టెండెన్సీ పెరిగింది.
Glamorise or glamorize? ఓకే,
ఎందుకంటే first of all third eye అనేది
మీకు third ఐనా సార్ అది?
అది బై బర్త్ ఉంది, దాని third ఐయా లేకపోతే అది secondary thing, but so by birth ఉంది.
okay.
ఇక్కడ చాలామంది గ్లామరైజ్ చేసి third eye కానీ కుండలిని యాక్టివేషన్ అని కానీ విపరీతంగా ఇచ్చేసి, సో పీపుల్ని మేము యాక్టివేట్ చేస్తాం, third ఐని యాక్టివేట్ చేస్తాం, మీకు సూపర్ పవర్స్ వస్తాయి అని చెప్పేసి జస్ట్ కమర్షియల్గా వాడుకుంటున్న సందర్భాలు చాలా చూస్తూ ఉన్నాం. సో ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి, third eye అసలు ఏంటి అంటే నేను సైంటిఫిక్గా చెబుతాను. ప్రతి మనిషికి విజువల్ స్పెక్ట్రమ్ ఉంటుంది మాధురి గారు. విజువల్ స్పెక్ట్రమ్ ఏంటి? మన కళ్ళు కొన్ని కలర్స్నే చూడగలుగుతాయి, కొంత కాంతినే చూడగలుగుతుంది. నైట్ టైం మనం చూడలేము. అదే ఓవెల్స్ కానీ ఇవన్నీ కూడా అవి నైట్ టైం చూడగలుగుతాయి. ఎలా చూడగలుగుతున్నాయి అంటే కనుక ఆ విజువల్ స్పెక్ట్రమ్ అనేది డిఫరెంట్ రేంజ్లో ఉండటం వల్ల. ఆడిటరీ స్పెక్ట్రమ్ కూడా అంటే చెవులకి వినపడేవి. జ్ఞానేంద్రియాలుని ఫస్ట్ అర్థం చేసుకుంటే third eye open అర్థమైపోతుంది. జ్ఞానేంద్రియాల్లో మన చెవులకు వినపడేవి ఏంటి అంటే కనుక ఒక నిర్దిష్టమైన డెసిబల్ నుంచి ఇంకో డెసిబల్కి మధ్య ఉండే రేంజే మనకి వినపడుతుంది.
అవును.
అంతకంటే తక్కువ శబ్దాలు మనకి అల్ట్రాసోనిక్ మనకు అర్థం కావు, వినపడవు. ఆటోమేటిక్గా అవి లేవంటే ఉన్నాయి, బట్ మన ఆడిటరీ స్పెక్ట్రమ్, ఆడిటరీ నర్వ్ వచ్చేటప్పటికి వాటిని ప్రాసెస్ చేయలేదు.
కొన్ని జంతువుల్లో మనం పామును తీసుకున్నట్లయితే అతి చిన్న శబ్దాన్ని కూడా మనం పసిగట్టుతున్నాం.
కాబట్టి అది పసిగట్టగలుగుతుంది.
అందుకనే కొంతమంది ఏవైనా చిన్న శబ్దమైనా అలికిడైనా వీళ్ళ పాము చెవులు అంటూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
యా.
అలాగే డాగ్స్ కానీ, సో ఇలాంటి వాటికి సెన్సిటివిటీ బాగుంటుంది ఆడిటరీ పరంగా వచ్చేటప్పటికి. సో అలాగే స్పర్శ కూడా వచ్చేటప్పటికి ఒక జ్ఞానేంద్రియం. ఈ జ్ఞానేంద్రియాలన్నీ కూడా మన ప్రపంచాన్ని చూసేది ఎలాగంటే కనుక నా కళ్ళకు కనపడితే, నా చెవులకు వినపడితే, లేకపోతే కనుక నాకు స్పర్శకు తెలిస్తే, సో ఎలా జ్ఞానేంద్రియాలతో మనం పరిసీవ్ చేస్తున్నాం. సో పరిసీవ్ చేసే దాన్ని మనం 3 డైమెన్షనల్ ప్రపంచం అంటాం. 3 డైమెన్షనల్ ప్రపంచం అంటే ఖచ్చితంగా కూడా మన రోజువారీ పనులన్నీ కూడా వీటిని బేస్ చేసుకొని ఏం జరుగుతుందా, కళ్ళెదురు ఏం జరుగుతుంది, సో నా చెవులకి ఏం వినపడుతుంది, దీన్ని బేస్ చేసుకుని నా యాక్షన్ రియాక్షన్ అన్ని డిపెండ్ అయ్యి ఉంటూ ఉన్నాయి. సో third ఐలో వచ్చేటప్పటికి జ్ఞానేంద్రియాలకు అతీతమైనది. నా కళ్ళకు కనపడాల్సిన పని లేదు, చెవులకు వినపడాల్సిన పని లేదు. ఇక్కడ ఉండే ఎనర్జీ నాకు అర్థమవుతుంది అనుకోండి, ఎనర్జీ ప్యాటర్న్ నాకు అర్థమవుతుంది అనుకోండి. సో అది third eye chakra, third eye యొక్క యాక్టివేషన్ జరిగినప్పుడు జరుగుతుంది. దాన్ని ఎక్స్ట్రా సెన్సరీ పర్సెప్షన్ అంటారు. ఈఎస్పి అంటే ఏంటంటే మీ యొక్క జ్ఞానేంద్రియాల ఆవల ఉండే ఆ రేంజ్ బయట ఉన్న విషయాలు కూడా మీకు అర్థమవుతాయి. సో అది third eye activation ద్వారా వచ్చే థింగ్. మరి third eye activation అనేది అంత సింపుల్ అని చెప్పేసి అంటే కనుక వాస్తవంగా బయట చెప్పబడేది అంత సింపుల్ విషయం కాదు. రెండోది, ఒక డిజైర్తో అచీవ్ చేసేది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను third ఐని యాక్టివేట్ చేసుకోవాలి అని మనం ఏదో <coughs> సంథింగ్ జావా కోర్స్ నేర్చుకోవడానికో లేదా స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవడానికో వెళ్ళినంత ఈజీగా ఇది ఒక టాస్క్ లాగా చేసే విషయం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పీపుల్కి ఆ భ్రమలు పోవాలి.
ఓకే.
సో third eye ఏంటంటే శరీరంలో ఉండే 7 chakras ఎనర్జీ ఫ్లో అనేది ప్రాపర్గా జరిగినప్పుడు, అంటే మూలాధార చక్ర టెయిల్ బోన్ దగ్గర స్టార్ట్ అవుతుంది. సో మూలాధార చక్ర నుంచి సహస్రార చక్ర వరకు ఎలాంటి బ్లాకేజెస్ లేకుండా, అంటే ఎలాంటి బ్లాకేజెస్ అంటే అర్థం ఏంటంటే అదేదో సంథింగ్ ఫిజికల్ లెవెల్ ఉండే బ్లాకేజెస్ కాదు, ఎమోషనల్ లెవెల్లో. <coughs> ఉదాహరణకి అనాహత చక్రే తీసుకోండి. అనాహత చక్ర బ్లాకేజ్ ఎలా ఉంటుంది? ఆ బ్లాకేజ్ ఉన్న వ్యక్తులు వచ్చేటప్పటికి మనుషులతో కలవరో, మనుషులను నమ్మరో, ట్రస్ట్ చేయరో, ఆటోమేటిక్గా సంథింగ్ పీపుల్ పట్ల దృక్పథం వేరుగా ఉంటుంది. అదే ఈ పర్టిక్యులర్ మణిపుర చక్ర అనుకోండి, వ్యక్తికి తన మీద తనకు నమ్మకం ఉండదు. సో ఆటోమేటిక్గా వచ్చేటప్పటికి లో సెల్ఫ్ ఎస్టీమ్తో ఉంటాడు. ఈ బ్లాకేజెస్ అన్నీ క్లియర్ చేసుకుంటే, క్లియర్ అయిపోతే ఒకటే మన నేచర్ యాటిట్యూడ్ మార్చుకోవడం ద్వారా కావచ్చు, లేదా కొన్ని మెడిటేషన్ కావచ్చు, లేదా ఈ పర్టికులర్ ఎనర్జీ ప్రాక్టీసెస్ కొన్ని ఉంటాయి, శ్వాస మీద వీటికి సంబంధించిన ప్రాక్టీసెస్ ఉంటూ ఉంటాయి. సో క్రియాయోగంలో వీటి ప్రాక్టీసెస్తో కానీ చక్రాస్ని పూర్తిగా అన్బ్లాక్ చేసుకుంటే ఎనర్జీ మూలాధారాన్ని సహస్రాలకు వెళ్ళే ప్రాసెస్లో సో third eye chakra activate అవుతుంది.
ఓకే.
సో ఇంకా సింప్లిఫైడ్గా చెప్పాలంటే మీరు యాక్చువల్లీ ప్రాణాయామం చేసేటప్పుడు చాలామంది కంప్లీట్ లోయర్ అబ్డామిన్ నుంచి శ్వాస తీసుకొని కంప్లీట్ రేజ్ చేయమని చెప్పేసి అంటారు. ఏమవుతుంది?
అవును.
లోయర్ అబ్డామిన్ నుంచి తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే కంప్లీట్ ఇక్కడ నుంచేసి శ్వాస తీసుకుంటూ వెళ్ళే కొద్దీ ఇక్కడ దాకా వచ్చేసి ఇక్కడ మనం పూరక, పూరక, కుంభక, రేచక, శూన్యక అని 4 మెథడ్స్ ఉంటాయి. పూరక అంటే పూరిస్తాం, కుంభక అంటే we have to hold it, రేచిక అంటే రిలీజ్ చేయటం, సో శూన్యక అంటే కాసేపు స్థిరంగా ఉండటం. పూరించేటప్పుడు ఎప్పుడైతే మనం కంప్లీట్ లోయర్ అబ్డామిన్ శ్వాస తీసుకుంటున్నామో ఆ మూమెంట్లో టైల్ బోన్ దగ్గర నుంచి సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అని చెప్పేసి ఉంటుంది వెన్నుముకలో, సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అది ఇక్కడ దాకా ఇలా వచ్చేసి శ్వాసను కుంభిస్తాను చూసారా? ఆ కుంభించడం అంత ఎక్కువసేపు చేస్తే అంత మంచిది యాక్చువల్లీ ప్రాణాయామంలో. అది న్యాచురల్గా జరగాలి, బలవంతంగా కాదు. ఎప్పుడైతే కుంభించడం ప్రాక్టీస్ కొద్ది ఎక్కువగా వస్తుందో, ఇప్పుడు ఏమవుతుందంటే
అంటే శ్వాసని హోల్డ్ చేయటం.
హోల్డ్ చేయటం.
ఓకే.
సో ఎప్పుడైతే బాగా హోల్డ్ చేస్తారో, ఇప్పుడు ఇక్కడ దాకా శ్వాస వచ్చి సాగిపోయింది అంటే హోల్డ్ చేసి ఉన్నారు. ఈ ప్రెజర్ తెలియకుండా బ్రెయిన్లో వచ్చి నోస్ పై భాగంలో బ్రెయిన్లో పీనియల్ గ్లాండ్ అని ఒక గ్లాండ్ ఉంటుంది.
ఓకే.
పీనియల్ గ్లాండ్ మేర పడుతుంది ఈ ఒత్తిడి.
శ్వాసని హోల్డ్ చేయగలిగే కెపాసిటీ ఎక్కువగా ఉన్న వాళ్ళకి నోస్ పైన ఉండే పీనల్ గ్లాండ్ మీద ప్రెషర్ పడుతుంది.
ఈ పర్టిక్యులర్ ఎక్కడి నుంచి తీసుకురావాలి? మూలాధార చక్రం నుంచి పూర్తిగా, అంటే లోయర్ అబ్డామన్ నుంచి శ్వాసను తీసుకురావాలి కంప్లీట్ ఫుల్ చేసుకుంటూ.
ఓకే.
సో చాలా ఫోర్స్ వచ్చింది పైదాకా. వచ్చిన తర్వాత ఈ ఫోర్స్ అంతా ఏంటి? మెకానికల్ ఫోర్స్. ఒక రకంగా చెప్పాలంటే మెకానికల్ మూమెంట్. ఫస్ట్ ఈ పదం గుర్తుపెట్టుకోండి. మెకానికల్గా మనం శ్వాస తీసుకున్నాము, మెకానికల్ ఒత్తిడి ఏర్పడింది. ఆ ఒత్తిడి వెళ్ళి పీనియల్ గ్లాండ్ వచ్చేటప్పటికి వేరే పర్పస్లో దానికి ఒక పర్పస్ ఉంది. రోజువారీ మనకి నిద్ర రావాలి అంటే ఫస్ట్ పీనియల్ గ్లాండ్ ఏంటంటే, నిద్ర రావాలి అంటే ఆవలింతలు వస్తాయి కదా, ఆవలింతలు వస్తున్నాయి అంటే పీనియల్ గ్లాండే కారణం.
ఓకే.
మీరు ఫోన్ చూసుకుంటా కూర్చుంటే పీనియల్ గ్లాండ్ ఏంటంటే ఇది పగలు అని చెప్పేసి అని భావించేసి దాంట్లో మెలటోనిన్ అని ఒక న్యూరోకెమికల్ అది రిలీజ్ అవ్వదు, ఆవలింతలు రావు, నిద్ర రాదు. సో ఫస్ట్ అది పగలేమో సెరటోనిన్ రిలీజ్ చేస్తుంది, నైట్ ఏమో మెలటోనిన్ రిలీజ్ చేస్తుంది. పగలు యాక్టివ్గా ఉంచుతుంది, నైట్ ఏమో నిద్ర వచ్చేలా చేస్తుంది. అది దాని బేసిక్ పర్పస్.
ఓకే.
సో <coughs> దాంట్లో ఏమవుతాయి అంటే కొన్ని క్రిస్టల్స్ ఉంటాయి, ఎలాంటివి ఉప్పు కణాలు లాంటివి. ఎప్పుడైతే మీరు ఈ ఎనర్జీ మొత్తాన్ని తీసుకొచ్చి పైకి ప్రెస్ చేస్తారో, రోజువారీ ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తారో, ఈ ఒత్తిడంతా అక్కడ పడ్డాక ఆ క్రిస్టల్స్లో పీజియన్ ఎఫెక్ట్ అంటారు. పీజియన్ ఎఫెక్ట్ అంటే కనుక ఒక్కసారిగా ఈ పర్టికులర్ కైనెటిక్ ఎనర్జీ ఏదైతే మెకానికల్ ఎనర్జీ ఉందో ఇది ఒత్తిడి పడ్డాక వాటికి మధ్య ఇలా జస్ట్ ఈ ఒత్తిడి అంతా కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ లాగా మారిపోతుంది.
ఓకే.
మారిపోయి అప్పటి నుంచి అదే పీనియల్ గ్లాండ్ యాక్టివేషను, అదే third eye chakra activation. అప్పటి నుంచి మన బ్రెయిన్ వచ్చేటప్పటికి రేడియో స్టేషన్ లాగా పనిచేస్తుంది.
ఓ,
అంటే రేడియో స్టేషన్ లాగంటే ఓన్లీ కళ్ళకు కనపడే, ఈ చెవులు కనపడే మాత్రమే కాదు, ఇక్కడ మొత్తం ఉండు ఎనర్జీ ప్యాటర్న్స్, జరగబోయే విషయాలు అన్నీ అర్థం అవటం మొదలు పెడతాయి.
చుట్టూ ఏం జరుగుతోంది,
సో ఈ ఎంత ప్రాసెస్ ఉంది యాక్చువల్లీ. <laughs> అంటే నేను ఇందాక అన్నట్లుగా ఏదో కోర్సు చేసేసి ఈజీగా పుస్తకం పట్టుకొని చేసే టైప్ కాదు.
పుస్తకం పట్టుకొని వెళ్ళి రాసుకొని కోర్స్ కాదు. It's అది డిపెండ్స్ how you, నువ్వు ఎంతసేపు కూర్చోగలుగుతున్నావు, నువ్వు ఎంతసేపు కాన్సన్ట్రేట్ చేయగలుగుతున్నావు, నీతో నువ్వు ఎంతవరకు స్పెండ్ చేయగలుగుతున్నావు.
ఎగ్జాక్ట్లీ.
యా,
వీటన్నిటిలో కూడా మళ్ళీ ఎక్స్పెక్టేషన్ ఉండి ఇవన్నీ రకరకాలు ఉంటాయి. అంటే మాయ ఉంటే కనుక ఇది వర్కౌట్ కాదు.
నేనే ఈ third eye open అవ్వంగానే నేను ఏదో శాసిస్తాను, చేసేస్తాను అనుకుంటే మాత్రం ఇలాంటివన్నీ కాదు.
చేసేస్తాను.
దీన్ని
చాలామంది ఎక్స్ట్రా పవర్స్ వచ్చేస్తాయి, ఏదో అయిపోయింది, అక్కడ నేను ప్రపంచాన్ని అందరూ నన్ను చాలా ప్రత్యేకంగా చూస్తారు. ఈ ఈగోసెంట్రిక్గా ఇది యాక్చువల్లీ ఇవంతా ఎక్కడి నుంచి వస్తాయంటే కుండలిని శక్తి యాక్టివేట్ కావాలన్నా, పునర్జన్మ అన్నా కానీ, ఇవన్నీ కూడా నిజం చెప్పాలంటే పక్కన వాళ్ళు ఆడి కారు కొనుక్కున్నారు, నేను కొనుక్కోవాలి అన్న అంత ఒక చిన్న డిజైర్స్ లాంటివి.
ఓకే.
ఈ డిజైర్స్తో వచ్చేవి కాదు. మీరు రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా రిజల్ట్స్ రావచ్చు, రాకపోవచ్చు. అసలు దాని మీద దృష్టి ఉండకూడదు. సో third eye గురించి నిజంగా చెప్పాలంటే it's a wonderful thing. అలాగని చెప్పేసి అని
లేదు అనరు, ఇది కంప్లీట్గా ఉంది. కానీ యాక్టివేట్ చేసుకోవటం మీరు చెప్తున్నట్టు జావా సింపుల్ విషయం కాదు.
సింపుల్ విషయం అయితే కాదు. Yeah, welcome.
Okay, thank you, thank you.